శ్రీమతే రామానుజాయ నమః. ఆభరణమంటే అర్థమేమిటో, ఎవరెవరికి ఎటువంటి ఆభరణం ఉండాలో చెబుతుంది. ఎన్ని సిరి సంపదలున్నా మానవత్వం, మంచితనం లేనివాడికి సమాజంలో విలువివ్వరు. కనుక సుజనత ఐశ్వర్యవంతుడి ఆభరణం. సూర్యుడైనా కూడా బలవంతుడు నాకేమని అన్నట్లు ఏది పడితే అది వాగకుండా మితభాషి అయ్యుండటం ఆభరణం. జ్ఞానికి ఇంద్రియ లౌల్యం నుంచి ఉపశమనం పొందటం ఆభరణం. విని నేర్చుకునేవాడు శ్రోత, విద్యార్థి వారికి వినయం ఆభరణం. అధికారం ఉన్నవాడికి పాత్రత తెలుసుకొని వ్యవహరించడం ఆభరణం. మరియు కోపం లేకపోవటం ఆభరణం. ఉన్నత స్థాయిలో ఉన్నవాడికి క్షమాగుణం, ధర్మం తప్పకుండా ఆచరించడం ఆభరణం. ఇవి కాక సర్వకాల సర్వ అవస్థలలోనూ అందరూ కలిగి ఉండవలసిన ఆభరణం సౌశీల్యం. ఆభరణమంటే ఏమిటో దాని విలువ తెలియక మూర్ఖ మానవుడు పైకి కనిపించే వస్తువులే ఆభరణాలని భ్రమపడి సంబరపడిపోతుంటాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.